అతి చిన్న వయసులోనే ఏపీకి డిప్యూటీ సీఎం. అసలు జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని అంతలా నమ్మి పెట్టారంటే మీకు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ బాండింగ్ ఎలా కుదిరింది?
ప్రతి పోరాటంలో కూడా నిత్యం జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటూ లాయల్గా ఒకానొక టైంలోని మీ అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే, 23 మంది ఎమ్మెల్యేలని టీడీపీ వాళ్ళు సంతలో పశువులు కొన్నట్టుగా తీసుకున్నటువంటి నేపథ్యంలో ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా, మా కుటుంబంలోనే చిచ్చు పెట్టినా, ఎన్ని రకాలుగా అప్పుడు ప్రభుత్వంలో ఉండి వాళ్ళు మమ్మల్ని బెదిరించినా, ఏం చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వీడలేదు, పార్టీని విడిచిపెట్టి ఎటు వెళ్ళలేదు. కాబట్టి ఆ లాయల్టీ అనేది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఖచ్చితంగా ఇప్పటికీ ఎప్పటికీ కూడా పుష్ప శ్రీవాణి కానీ పరీక్షిత్ రాజు కానీ ఎప్పటికీ నాతో పాటు నడుస్తారన్న నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఆ నమ్మకాన్ని కాపాడుకునే బాధ్యత కూడా మాకుంది. ఆ నమ్మకమే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మంత్రిగా అవకాశం ఇవ్వడానికి ఆయన ఆలోచించారని అయితే నేను భావిస్తున్నాను.